Evening friends, welcome back to channel Campus Student. So ఈ వీడియో ఎస్పెషల్గా ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళు, ఈ ఇయర్ ఉంటారు కదా, సో ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళు డిగ్రీ చేయాలనుకునే వాళ్ళకి ఈ video. Mahatma Jyotiba Phule B C residential degree colleges నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో అప్లికేషన్ కూడా స్టార్ట్ అయింది. ఇంటర్ మార్క్స్ బేస్ చేసుకొని, అంటే ఇంటర్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని మీకు రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్లో సీట్ అనేది వస్తుంది అప్లై చేసుకుంటే. సో పాత పది జిల్లాలల్లో ఏ ఏ జిల్లాలల్లో ఎన్నెన్ని డిగ్రీ కాలేజీలు ఉన్నాయి బాయ్స్కి కానీ గర్ల్స్కి కానీ ఈ వీడియోలో ఎండ్ వరకు డిస్కషన్ చేస్తా. సో ఆ అప్లికేషన్ డేట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు అయిపోతుంది, ఎట్లా అప్లై చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో ఎండ్ వరకు చెప్తా. నోటిఫికేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఎవరైతే ఇంటర్ కంప్లీట్ చేసిర్రో అండ్ డిగ్రీ కాలేజ్ని హాస్టల్లో, government degree college government hostel కాబట్టి అది రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ కాబట్టి హాస్టల్లో ఉండి డిగ్రీ చేయాలనుకుంటే, ఫ్రీగా ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలనుకుంటే ఇది అప్లై చేసుకోర్రి. ఇది వచ్చేసి so Mahatma Jyotiba Phule B C residential degree colleges. ఇందులో బీసీలకు ఎక్కువ సీట్స్ ఉంటాయి, ఎస్సీ ఎస్టీలు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంటర్ ఎంపీసీ బైపీసీ సిఈసీ అయిపోయిన వాళ్ళు డిగ్రీ చేయాలనుకునే వాళ్ళు ఈ వీడియో ఎస్పెషల్గా చూడండి. అండ్ ఎవరైతే ఇంటర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి, మేబీ ఈ వీడియో వాళ్ళకి హెల్ప్ అయి ఉండొచ్చు. ఓకేనా? సో ఆ నోటిఫికేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సో అప్లికేషన్ చేసేటప్పుడు మీ ఇంటర్మీడియట్ హాల్ టికెట్ తీసుకపోర్రి, inter hall ticket number enter చేసుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి టెన్త్ మెమో జిరాక్స్ తీసుకపోర్రి, టెన్త్ మెమో జిరాక్స్ కానీ ఒరిజినల్ మెమో కానీ, ఎందుకంటే డీటెయిల్స్ ఎంటర్ చేసుకుంటారు. సో టెన్త్ మెమోలో ఉన్నట్టే మీ పేరు, father name, mother name, date of birth as per S S C మెమోనే ఉండాలి. సో టెన్త్ మెమో అప్లై చేసేటప్పుడు తీసుకపోతే అందులో చూసి ఎంటర్ చేసుకుంటారు. అండ్ ఇంటర్ హాల్ టికెట్ తీసుకపోతే inter hall ticket number inter hall టికెట్లో చూసి ఎంటర్ చేసుకుంటారు. ఇక క్యాస్ట్ ఇన్కమ్ ప్రజెంట్ లేకున్నా ఏం కాదు, తర్వాత అవసరం ఉంటుంది. నెక్స్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకోపోర్రి, అంతే. మీ phone number and email I D, మీ మొబైల్లో ఈమెయిల్ ఐడి ఉంటుంది, మీ ఫోన్ నెంబర్ ఉంటుంది. ఇవి ఇవి బేసిక్ డీటెయిల్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఏదైనా నియర్ బై నెట్ సెంటర్కి పోతే సో వాళ్ళే అప్లై చేస్తారు. ఇంటర్మీడియట్ మార్క్స్ని బేస్ చేసుకుని సీట్ ఇస్తారు కాబట్టి సో కొంచెం ఇంటర్ మార్క్స్ మంచిగా వస్తే వస్తుంది. అప్లై చేసేటప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోవాలి మీరు ఎక్కడ చదవాలనుకుంటున్నారు అని. ఈ వీడియోలో డిస్కషన్ చేస్తా. పది జిల్లాలలో అమ్మాయిలకి అబ్బాయిలకి ఎన్నెన్ని కాలేజీలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయని డిస్కషన్ చేస్తా. సో మీకు దగ్గరలో ఉన్న కాలేజ్ మీరు అప్లై చేసేటప్పుడు పెట్టుకోవాలి, ఇక్కడ ఏ కోర్సు చదవాలనుకుంటున్నారు, ఎక్కడ చదవాలనుకుంటున్నారు అని. ఓకేనా? సో అది. సో నోటిఫికేషన్ చూడండి, మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. Mahatma Jyotiba Phule Telangana B C welfare residential educational institution society Hyderabad. So దీని నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. And notification for admission into first year degree courses in M J P T B C W residential degree colleges for the academic year twenty five to twenty six. And online applications are invited for admission into first year degree colleges. Inter అయిపోయిన వాళ్ళు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ డిగ్రీ చేయాలనుకునే వాళ్ళు, ఈ మొన్న ఇంటర్ అయిపోయిన వాళ్ళు ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ పట్టే వాళ్ళకి ఎస్పెషల్గా ఎంజేపీటీ బీసీ వెల్ఫేర్ అంటే Mahatma Jyotiba Phule B C welfare residential degree colleges. So twenty five to twenty six academic year అంటే ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ పట్టేటోళ్ళు అన్నట్టు, ఇంటర్ అయిపోయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ పట్టేటోళ్ళు రెండు వేల ఇరవై ఐదులో. అప్లికేషన్ వచ్చేసి పదహారో తారీఖు ఏప్రిల్ పదహారు స్టార్ట్ అయింది, అంటే ఈ రోజే స్టార్ట్ అయింది. Last date of filling up application మే ఐదో తారీఖు ఉంది, ఓకేనా? మే ఐదు వరకు ఉంది టైము, అప్లై చేసుకోర్రి. సో ఒక ఇరవై రోజులు అయితే టైం ఇచ్చారు, ఇరవై రోజులలో అప్లై చేసుకోర్రి. వీడియోలో ఏ ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ వెబ్సైట్ అని కూడా చూపిస్తా. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా చూసుకోండి, పాత జిల్లాలు, పాత పది జిల్లాలు. ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్లో ఒకటి బాయ్స్కి ఉంది, మంచిర్యాలలో ఒకటి బాయ్స్కి ఉంది, అండ్ ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలో ఒకటి అమ్మాయిలకు ఉంది గర్ల్స్కి, అండ్ ఆదిలాబాద్లో ఒకటి అమ్మాయిలకు ఉంది. సో ఇందులో చూసుకుంటే మనకి B S C M P C, B S C M S C, M S C S, B S C M G M B Z C and B B A, B S C M P C S, BCom and B A H P S, ఓకేనా? సో ఇలాంటి కోర్సెస్ అనేటివి ఉంటాయి. సో సిఈసి వాళ్ళు నార్మల్గా బీకామ్ తీసుకోవచ్చు, ఎంపీసీ వాళ్ళు బైపీసీ వాళ్ళు బీఎస్సీ తీసుకోవచ్చు. బీఎస్సీలో మీ ఇష్టం ఉన్న course B S C M P C, M P C S, BiPC వాళ్ళు అయితే బీఎస్సీ బీజెడ్సీ. సో ఏవైనా మూడు సబ్జెక్టులు డిగ్రీలో తీసుకోవాలి, ఓకేనా? మూడు సబ్జెక్టులు మెయిన్ సబ్జెక్టులు ఉంటాయి. తెలుగు ఇంగ్లీష్ అనేది కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. మెయిన్ మెయిన్ సబ్జెక్టులు మూడు ఉంటాయి. ఆ మెయిన్ మూడు సబ్జెక్టులు మీరు తీసుకోవాలి, ఎంచుకోవాలి. సో అది బీఏ వాళ్ళు కూడా అంతే. సో ఇక్కడ చూడండి బీఏ హెచ్పిఎస్ అని ఉంది, మెయిన్గా మూడు సబ్జెక్టులు ఉంటాయి. సో నార్మల్గా అన్నిట్లలో ఒక్కొక్క ఒక్కొక్క కోర్సులో నలభై నలభై సీట్స్ ఉంటాయి. సో ఇది అన్నట్టు. నెక్స్ట్ వరంగల్లో చూడండి, వరంగల్లో పాలకుర్తిలో ఒకటి బాయ్స్కి ఉంది. నెక్స్ట్ పాత వరంగల్ జిల్లా అది పాలకుర్తిలో ఉంది బాయ్స్కి. నెక్స్ట్ జయశంకర్ భూపాలపల్లిలో బాయ్స్కి ఉంది. అండ్ గర్ల్స్కి మహబూబాబాద్, స్టేషన్ గన్పూర్ గర్ల్స్కి, అండ్ ములుగులో కూడా గర్ల్స్కి ఉంది. సో ఇది అది జిల్లా. నెక్స్ట్ ఖమ్మం ఖమ్మం డిస్టిక్ చూసుకుంటే ఖమ్మంలో భద్రాద్రి కొత్తగూడెం అండ్ ఖమ్మం ఒకటి బాయ్స్కి ఒకటి గర్ల్స్కి ఉంది. నెక్స్ట్ ఓల్డ్ కరీంనగర్, ఎవరైతే కరీంనగర్ వాళ్ళు ఉన్నారో సో కరీంనగర్ వాళ్ళకి చెప్తున్నా, ఎల్లారెడ్డిపేట్ రాజన్న సిరిసిల్ల. సో రాజన్న సిరిసిల్లాలో ఎల్లారెడ్డిపేటలో బాయ్స్ ఉంది. సో ఇందులో మా తమ్ముడు చదువుతుంది ప్రజెంట్. లాస్ట్ ఇయర్ అప్లై చేసిన, లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ ఉండే, ఇప్పుడు ఎగ్జామ్ లేదు, ఇంటర్ మార్క్స్ని బేస్ చేసుకుని సీట్ ఇస్తారు. నెక్స్ట్ ధర్మపురిలో ఒకటి బాయ్స్కి ఉంది, పెద్దపల్లిలో ఒకటి గర్ల్స్ ఉంది ఓల్డ్ కరీంనగర్లో. నిజామాబాద్లో చూసుకుంటే నిజామాబాద్లో మనకి నిజామాబాద్లో ఒకటి గర్ల్స్కి ఉంది. అండ్ బాన్సువాడ వర్ని కామారెడ్డి ఇక్కడ కూడా ఒకటి గర్ల్స్కి ఉంది, బాయ్స్కి అయితే నిజామాబాద్ డిస్టిక్లో లేదు. మెదక్లో ఒకటి బాయ్స్కి ఉంది. నెక్స్ట్ సంగారెడ్డిలో అండ్ వర్గల్లో రెండు రెండు గర్ల్స్కే ఉన్నాయి. నల్గొండ చూసుకుంటే పాత నల్గొండలో నాగార్జున సాగర్లో అండ్ యాదాద్రి భువనగిరిలో రెండు బాయ్స్కి ఉన్నాయి. సూర్యాపేటలో ఒకటి గర్ల్స్కి ఉంది. ఇది నల్గొండకు సంబంధించి. మహబూబ్ నగర్, మహబూబ్ నగర్లో దేవర కడ్రా బాయ్స్కి ఉంది, నారాయణపేటలో బాయ్స్కి ఉంది, అండ్ కొల్లాపూర్ నాగర్ కర్నూలులో బాయ్స్కి ఉంది. అలంపూర్ జోగులాంబ గద్వాల్ ఇక్కడ గర్ల్స్కి ఉంది. హైదరాబాద్లో ఒకటి అమ్మాయిలకు ఉంది. నెక్స్ట్ రంగారెడ్డిలో ఇక్కడ కందకుర్తిలో ఒకటి బాయ్స్కి ఉంది. మేడ్చల్లో కూడా అమ్మాయిలకు ఉంది. అండ్ వికారాబాద్లో ఒకటి బాయ్స్ది ఉంది, ఒకటి అమ్మాయిలది ఉంది. సో ఇది ఇది కొత్త కోర్స్, ఇది బీఏ యానిమేషన్ కోర్స్ ఉంది. ఇది వికారాబాద్లో ఉంది. బాయ్స్కి ఒకటి గర్ల్స్కి ఒకటి. Just twenty seats twenty seats ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే animation side and V F X side ఇవి తీసుకోండి. సో ఫీజు అనేది ఏముండదు, మూడు సంవత్సరాలు డిగ్రీ ఫ్రీగానే ఉంటుంది. జస్ట్ అడ్మిషన్ తీసుకునేటప్పుడు సో మెయింటెనెన్స్ ఛార్జెస్ ఒక వెయ్యి రూపాయలు, క్యాష్ డిపాజిట్ కాషన్ డిపాజిట్ అని ఉంది, ఇది ఒక వెయ్యి రూపాయలు. దోస్తు registration fees two twenty five. The following fee should be paid at the time of admission. ఒక రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మీరు కట్టాలి. ఇది ఓన్లీ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ అయ్యేటప్పుడు కట్టాలి అంతే. ఇక మళ్ళీ second year, final year, third year ఏముండదు. ఎందుకంటే మా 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 బ్రదర్ చదువుతుంది కాబట్టి సో అడ్మిషన్ టైంలోనే కట్టాల్సి ఉంటుంది. తర్వాత ఏం కట్టాల్సిన అవసరం లేదు, మొత్తం ఫ్రీగానే ఉంటుంది. బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, ఫుడ్ కానీ, అకామిడేషన్ కానీ, స్టడీస్ కానీ అన్నీ ఫ్రీగానే ఉంటాయి. సో ఎలిజిబిలిటీ ఏం పెట్టారు అంటే eligibility students who appeared senior intermediate అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు మార్చ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు దీనికి eligible. And students appearing for the instant supplementary అంటే ఇంటర్ సప్లిమెంటరీలో పాస్ అయిన వాళ్ళు ఎలిజిబిలిటీ లేదు, ఓన్లీ రెగ్యులర్గా పాస్ అయిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. కానీ ఒకవేళ ఫ్యూచర్లో సీట్స్ మిగిలిపోతే సప్లీ వాళ్ళని కూడా తర్వాత తీసుకుంటారు. సో దానికి ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పర్సంటేజ్ మెన్షన్ చేసిండు, సెక్యూర్ ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ అంటే ఓవరాల్గా ఐదు వందల మార్కులు రావాలి ఇంటర్మీడియట్లో వెయ్యికి. అండ్ ఇంగ్లీష్లో వచ్చేసి ఫార్టీ పర్సెంటేజ్ మార్క్స్ అంటే వందకి నలభై మార్కులు రావాలి ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో మినిమం, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. సో ఎస్సీ ఎస్టీకి ఒక ఫైవ్ పర్సెంటేజ్ రిలాక్సేషన్ ఉంది, అంటే ముప్పై ఐదు ముప్పై ఐదు పాస్ అయితే సరిపోతుంది. Next B C S C S T E B C, బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఈబీసీలు అందరూ ఎలిజిబుల్ అడ్మిషన్ కోసము. బీసీలకి కొన్ని ఎక్కువ సీట్స్ ఉంటాయి రిజర్వేషన్, ఎందుకంటే ఇది బీసీ రెసిడెన్షియల్ కాబట్టి. నెక్స్ట్ యాన్యువల్ ఇన్కమ్ అనేది లక్ష యాభై వేల కిందికి రూరల్ ఏరియాస్లో, అర్బన్ ఏరియాస్లో రెండు లక్షల కిందికి ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు మండల మీ సేవలో తీసుకుంటే వాళ్ళే ఇస్తారు income certificate. So caste and income రెండు తీసుకోర్రి, సో అది పనిచేస్తుంది మీకు అడ్మిషన్ అప్పుడు. ఇక్కడ చూడండి మొత్తం సీట్స్ క్లాస్కి నలభై ఉంటాయి కదా. సో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఎస్సీలకు ఉంది, ఎస్టీలకి ఫైవ్ పర్సెంటేజ్ ఉంది, ఎస్సీ ఎస్టీలకి ఇద్దరు కలిపి జస్ట్ ట్వంటీ పర్సెంటేజ్ ఉంది. ఇక బీసీఏకి ఫిఫ్టీన్ పర్సెంట్, బీసీబీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, బీసీసీకి త్రీ పర్సెంటేజ్, బీసీసీకి సెవెంటీన్ పర్సెంటేజ్. సో బీసీలకే మనకి ఎక్కువ పర్సెంటేజ్ సీట్స్ ఉంటాయి. సో బీసీఈకి టెన్ పర్సెంటేజ్, ఈబీసీకి టూ పర్సెంటేజ్, ఎంబీసీకి ఫైవ్ పర్సెంటేజ్, ఆర్ఫన్స్ అనాథలు ఎవరైనా ఉంటే వాళ్ళకి త్రీ పర్సెంటేజ్ ఉంటుంది. ఏమన్నా సీట్స్ ఎస్సీలో ఎస్టీలో మిగిలిపోతే అవి బీసీ స్టూడెంట్స్ తోటి ఫిల్ చేస్తారు. So if there is any unfilled seats in any category they will be filled with B C students only. So అది ఎట్లా అప్లై చేసుకోవాలంటే the candidate shall visit M J P T B C W R E S dot Telangana dot G O V dot in ఈ వెబ్సైట్ అనేది గుర్తుపెట్టుకోండి, లేదా T G R D C cet dot C G G dot G O V dot in ఈ వెబ్సైట్లో మనం గూగుల్లో సెర్చ్ చేస్తూ వస్తే, లేదంటే మీ సేవలో కానీ నెట్ సెంటర్లో కానీ పోయి అడిగితే వాళ్ళు అప్లై చేస్తారు. So Mahatma Jyotiba Phule B C residential degree కాలేజ్కి అడ్మిషన్ అని చెప్పండి. సో ఆన్లైన్లో అప్లికేషన్ కట్టేసి వాళ్ళు అప్లై చేసుకుంటారు. సో ఇక్కడ చూడండి సెలక్షన్ ప్రాసెస్ ఏమని పెట్టినంటే first point merit in the intermediate examination. So ఇంటర్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని మెయిన్గా సీట్లు ఇస్తారు. సో ఇంటర్లో మంచి మార్క్స్ వస్తే సీట్ వస్తుంది. ఇక next rule rule of reservation, special category. So we రిజర్వేషన్కి సంబంధించి లేదంటే స్పెషల్ కేటగిరీ డిజబిలిటీ వాళ్ళు ఉంటారు కదా, కొంచెం ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, సో వాళ్ళకి సంబంధించి రిజర్వేషన్లు ఉంటాయి. ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఉంటాయి. సో మెయిన్గా అయితే ఇంటర్మీడియట్ మార్క్స్ బేస్ చేసుకొని సీట్స్ అనేవి. So the list of selected candidates will be made available on the website. Same మీరు అప్లై చేసిన వెబ్సైట్లోనే లిస్ట్ ఆఫ్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కూడా అందులోనే పెడతారు. సో అది చూసుకోవాలి. అప్లై చేసేటప్పుడు అయితే మీ ఇంటర్మీడియట్ హాల్ టికెట్ తీసుకోపోర్రి, ఇంటర్మీడియట్ హాల్ టికెట్ ఉండాలి కంపల్సరీ. అండ్ మీ టెన్త్ మెమో ఉంటుంది కదా, మీ tenth class memo, so tenth class మెమోలో చూసి వాళ్ళు పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, మదర్ నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ as per S S C memo enter చేసుకుంటారు. సో అది ఇంపార్టెంట్. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సిగ్నేచరు పెట్టుకుంటారు, అది తీసుకోండి పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఇక మిగిలిన ఇంటర్మీడియట్ హాల్ టికెట్ తీసుకుపోతే వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు. అండ్ మీరు డిగ్రీ కాలేజ్ ఎక్కడెక్కడ అంటే మీ ఇవరి దాకా డిస్కషన్ చేసినాం కదా, సో మీ జిల్లాలో ఎక్కడ డిగ్రీ కాలేజ్ ఉంది అని మీరు ప్రిఫరెన్స్లు పెట్టుకోవచ్చు. సో ఎక్కడ చదవాలనుకున్నారో అప్లికేషన్ చేసేటప్పుడే ప్రిఫరెన్స్ పెట్టుకుంటే సో మీరు ఆ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అప్లికేషన్లో ఎక్కడ చదవాలనుకుంటున్నారో అనేది. సో అది పెట్టుకుంటే మీ మార్క్స్ను మార్క్స్ మంచిగా వస్తే ఇంటర్మీడియట్లో దాన్ని బేస్ చేసుకుని సీట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తా. ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ వాళ్ళకి మాత్రం ఈ వీడియో షేర్ చేయండి. ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయి డిగ్రీ పట్టాలనుకున్న వాళ్ళకి, సో వాళ్ళకి మాత్రం కంపల్సరీ హెల్ప్ అవుతుంది. అండ్ ఏమైనా డౌట్ ఉంటే campus student two thousand twenty two Instagram ఐడికి మెసేజ్ చేయండి అండ్ కింద కామెంట్ కూడా చేయొచ్చు. ఇక్కడ చూడండి T G R D C cet dot C G G dot G O V dot in. So ఇది ఆ వెబ్సైటు, ఇట్లా ఉంటుంది మనకి. ఇక్కడ క్లిక్ చేస్తే ఆన్లైన్ అప్లికేషన్ పేమెంట్ చేసి తర్వాత సబ్మిట్ అప్లికేషన్ చేయాలి. ఫస్ట్ పేమెంట్ చేయాలి, తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. లాస్ట్ డేట్ వచ్చేసి పదహారో తారీఖు ఏప్రిల్ నుంచి మే ఐదు తారీఖు వరకు లాస్ట్ డేటు. సో ఇది అప్లై చేసినాక డౌన్లోడ్ సబ్మిట్ అప్లికేషన్, ఇది ఇది క్లిక్ చేసుకొని అప్లికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయాలి. ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేసి మీ డౌట్స్ క్లియర్ చేస్తారు.